నా కాలు ఖరాబ్.
మమ్ము తిన్నావా? మమ్ము తిన్నావా ఉషా? ఏం తిన్నావు? చికెన్.
చికెన్ అన్నం
అంతేనా? ఈ కలందువే ఈ కలందువే. ఒకప్పుడు మీ నాన్నకు అలా అనిపిస్తుంది కదా పాపం. ఏం చేస్తాం?
నువ్వన్నీ గుర్తు చేసి నువ్వు ఏడ్చినా అనుకోగా.
వద్దు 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 ఎలా గుర్తు చేయండి పాపం డాడీ.
ఆయనలాగా నువ్వు ఎప్పుడు చూసుకోలేవులే కానీ
ఆయనలాగా నేను చూసుకోలేనా?
చూసుకోలేవు.
మాట తప్పనిసరి కానీ మాట ఇచ్చినాక అందరిలా కాదు నేను, నా గుండెకాయ నువ్వు.
ఈరోజు ఎవరు ఏడిపించేది? చచ్చిపోతా నీకు. మళ్ళీ ఈరోజు ఎవరు ఏడిపించేది?
ఎప్పుడు ఏడిపించినా
రోజు
అది అది మామూలే చిన్నగా ఏడ్చినావు నువ్వు, నాకు తెల్లే.
పక్కన కూర్చొని బంగారు సారీ బంగారు బంగారు సారీ బంగారు ఎంత రంగు ఏడుస్తున్నా కానీ నీకు అంత బుద్ధులకు నీకు నవ్వులాట ఉంది నా బాధ. టైం బ్యాక్
నాకంటూ టైం వస్తుంది, ఎవరిని వదిలిపెట్టా, అందరినీ చేస్తా.
వచ్చినప్పుడు నేను కూడా ఎవ్వరిని వదిలిపెట్టట్టే ఉన్నా.
మీ అమ్మ కూడా మాట్లాడితే ఇంకా నన్ను అసలు పట్టించుకోను కదా మీ అమ్మ మీద మాట్లాడితే.
ఈడంగా ఇంతగానే ఒక్క నిమిషంగా ఉండనట్టే నిన్ను వదిలే గొడవ నెమ్మడే ఉరుకుతా పోతా.
వాడేమో
నా కొడకలో పోయి పని
దేవుడు అనేటోడు ఉంటే ఇంకా కొన్న కొన్నేళ్ళు మాట్లాడకూడదు దేవుడా. దేవుడు అని ఉంటే ఇంకా కొన్నేళ్ళు మాట్లాడకూడదు, అంతవరకు నాకు అది ఉంటుంది కదా బాగా.
అబ్బా ఇవి నట్టి ఎంత భాస్కర్, నువ్వు నీ కాడ ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు.
అలా ఇంకా మాట్లాడినారనుకో వాళ్ళు వాళ్ళు మాట్లాడినారనుకో ఉరుకుతావు.
అబ్బబ్బో. నువ్వు కోరుకుంటున్నావు అయినా నువ్వు కోరుకుంటున్నావట.
అవు మాట్లాడకూడదు వాళ్ళు.
అవి ఇది నా కాడనే ఉండాలని. ఇన్ని నటన ఇంత అబ్బా దండం టచ్ నీకు.
ఏ పెడతా పెడతా.
అబ్బా అబ్బా అబ్బా, ఎంత నటిస్తున్నావురా కుక్క ముఖమోడా. ఎవరని చూస్తే ఎంత ప్రేమ చూపిస్తున్నాడు అబ్బా పిల్లోడు, ఈ పిల్లోడు.
అంటే నేను ప్రేమ చూపెడతలే నీకు?
అదే ప్రేమ ఎక్కువయ్యి పులకరిస్తుంటే అది ఎంత ప్రేమ చూపిస్తున్నావు డౌట్.
నిన్ను పట్టలేం కదా నేనా.
నిన్ను పట్టలే,
మీ మీ అమ్మ మాట్లాడితే మీ నాన్న మాట్లాడితే పట్టలేము కదా నేను నిన్ను.
పట్టుకోద్దు, వదిలేపోతా అంతే. నిన్నెవరు పట్టుకోని అంటలే. అయినా నువ్వు నాకు అవసరం లేదంటే కదా ఈరోజు నేను నిన్ను చూస్తుంటేనే నాకు అంటే సాయంత్రం
ఎప్పుడు నేనా? నా నుంచి అలాంటి మాటలు రావు.
నీ నాకు నా డ్రామాలను ఎంత అబద్ధాలే నీ కాడ.
నువ్వంటే నాకు ఇష్టం బంగారు. నువ్వు నా ప్రాణం, నువ్వు నా గుండెకాయ, నువ్వు నా హార్ట్, నా హార్ట్ బీట్.
అది నిజం చెప్పు, ఈ నుంచి రాని, ఈ నుంచి కాదు,
ఈ నుంచి వచ్చేది
ఈ ఈ నుంచి వస్తే అది ప్రేమ.
నా ప్రేమని నువ్వు ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తావు? My love.
నీ లవ్వులు దండుగున్నారు పో బయట. అంతా ఇన్స్టాలో అమ్మాయిలకే రిప్లేస్ అవు, అబ్బాయిలకి మర్యాదగా లాగిన్ అయితే నీకు మర్యాద మనం
ఏ ఉన్నాయి కదా అకౌంట్లు, నీ దాంట్లో ఉంది, నా దాంట్లో ఉంది.
లాగిన్ నీది పోయింది నా కాడ, మళ్ళా లాగిన్ కాకుంటే ఇన్ని డ్రామాలు ఆడతావా నువ్వు?
నో పెట్ట
నిన్ను తక్కువ అంచనా వేయకు నాయనా.
పెట్ట
మర్యాదగా నువ్వు లాగిన్ అవుతావా, నాది లాగౌట్గా?
పెట్ట పెట్టను.
నాది ఎందుకు లాగిన్ అయినావు నువ్వు?
కాలు ముక్కు మళ్ళా పెడతా.
నాది నీ మొ ఒత్తించుకుంటున్నావు, తొక్కించుకుంటున్నావు, మొక్కించుకుంటున్నావు, ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంక మళ్ళా
ముక్కు మళ్ళీ ఖచ్చితంగా లాగినత. శుభం శుభం.
సుధా అంటే నీలా కొత్త ప్రేమ లేదు నాకు,
నిండి ప్రేమ ఉంది.
నాది రియల్ లవ్.
ఎంత ప్రేమ ఉంది?
నువ్వు ఒక్క అయినా ఒక్కరిని లవ్ చేసేటోళ్ళ కాలం లేదు, నిజంగా కాలం లేదు.
అవునా? పది మంది లవ్ చేసిన వాళ్ళు కాలం ఉంది.
అట్లాంటి దానిలాగా అట్లాంటి నా కొడుకులవే కాలాలు.
నువ్వు కూడా దానిలో ఒకడివి.
నేను ఎవరిని లవ్ చేయలేదు విషయం నీ తప్ప. నువ్వు మరసంగా మాట్లాడు. నేను ఎత్తి నెత్తి పగులుతుంది చూడు. కొట్టగానే నిన్ను డ్రామాలు చేస్తున్నావు. ఏ ఏ పిల్లానికైనా ఒక సంవత్సరంలో ఒక నాలుగైదు ఏళ్ళు పడితేనే మాట వింటారంట. ఒక సామెత ఉంది. ఆ సామెతని యూజ్ చేయాలి నీ మీద. ఎప్పుడు మరి యూజ్ చేస్తా. దూది పెట్టుకో.
ఏం భాస్కర్?
ఆ? ఆ?
ఆ?
చంద్రకళ
చంపలాగులుతాయి చాలా.
heart beat, my love, my అత్తమ్మ.
ఉరికిచ్చి కొడతాదిలే.
మా అత్తమ్మ నన్ను ఏమన్నదబ్బా, నిన్నే.
ఉరికిచ్చి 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 ఉరికిచ్చి.
అనుకుందామా? చాలా
చాలా నీకే చాలా.
వీడియో తీస్తున్నా.
ఇది.